హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మేమైతే ఊరికి వెళ్తున్నాము. అందుకోసం అయితే రెడీ అవుతున్నాము. పాప, మా అమ్మ అయితే బస్కి వెళ్ళారు. మేమైతే ఇంకా బైక్లో అయితే వెళ్తున్నాము. ఇంకా వచ్చేసి అక్కడ నేను వచ్చి ప్రతి ఒక్క వీడియో చూపిస్తాను. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే బయలుదేరిపోయాము. ఇప్పుడే ఇంటికి వచ్చాను నేనైతే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చికెన్ చేశారు మా హస్బెండ్ జనాను, ఇంకా నరేష్ అయితే చికెన్ చేశారు.
తినడానికి పోతున్నాం, తినడానికి.
అదైతే తినడానికి అయితే వెళ్తున్నాము. చూపిస్తాను చూడండి అక్కడంతా. అలాగే మా తోట మొత్తం అంతా నేను మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి కంటిన్యూస్గా. ఎంత బాగుందో ఇక్కడంతా ప్లేసు.
క్లైమేట్ చాలా బాగుంది.
జనా పాప పాప జనా
నరేష్ మా అన్న వాడు కూర్చుని కావలేడా?
జన అయితే ఆకలి పెరికిస్తాను.
రైస్ ఏమో లేదు.
ఫస్ట్ నుంచి చేసింటే భారీగుండు అది కుట్టేసి.
తీలమి ఆన్ చేయలే, ఇప్పుడు ఆన్ చేసినలే.
తీలవా?
మామ యాడికే ఇదేనే?
ఇదంత ఎనర్జీ ఇదంత మంచిది కాదు.
ఎట్లా మీరు తాగేది?
ఇంకా పారు.
ఇద్దరా ఇట్లా తీసుకో.
పోటుట.
ఇట్లా
దా దలే.
అట్లా కాదురా.
దా దా.
మంట మంట ఎత్తుకుంటుంది.
నిమ్మకాయ పారేస్తే
యాడుంది? బాగాలేదు, దాంట్లో లేదు.
ఏ.
నిమ్మకాయ ప్రేక్షకులు.
ఇంత వేరే ఆకు తీసుకో. ఇట్లా చేసుకోరే బాగా, దాంట్లో అంతా పడేది.
దాంట్లో నిమ్మకాయ పిండుకో.
ఏది నిమ్మకాయ?
అయిపోయింది. నిమ్మకాయ పిండుకుంటే.
అదైతే ఫస్ట్ నుంచి ఇప్పుడైతే నేను మీకు
ఇప్పుడైతే నేను అంతా చూపిస్తాను మా చెట్లు అవన్నీ కూడా. ఇవంతా మా తోటే. ఇంకా లాస్ట్ టైం అయితే చాలా బాగా కాసినాయి ఫ్రూట్స్ అన్నీ కూడా. ఈసారి కాయలేదు అసలు, తక్కువ కాసాయి. ఇక్కడే కాదు, అన్ని చోట్ల తక్కువే కాసాయి. ఎందుకో తెలీదు, ఎండలు ఎక్కువ ఉండడం వల్లనో లేదంటే దేని వలన తెలీదు రీజన్ అయితే. ఇప్పుడైతే మాకు అప్పుడు చాలా కాయలు ఉండే, కానీ ఇప్పుడు కొంచెం తగ్గిపోయాయి అన్నమాట. ఇంకా ఒక అన్నీ కలిపితే కూడా ఒక 30-20 కాయలు అలా ఉన్నాయి అంతే. ఇంకా ఆడాడ ఒక్కొక్కటి ఉన్నాయి అంతే. ఇలాంటి చిన్న కాయలు. లాస్ట్ టైం చాలా పెద్ద పెద్ద కాయలు చాలా ఉన్నాయి. ఈసారి కొంచెం తగ్గిపోయాయి అన్నమాట. మేమైతే ఈసారి కొనుక్కొని తినాల్సి వచ్చింది. లాస్ట్ టైం అయితే మాకే పండుతున్నాయి ప్రతి ఇయర్. ఇప్పుడైతే కొనుక్కొని తినాల్సి వచ్చింది మేమైతే.
ఇంకా చూడండి, చెట్లు అయితే చాలా పెద్దగా అయ్యాయి. అప్పుడు చిన్నప్పటి నుంచి మేమైతే ఈ చెట్లను ఒక నీళ్ళైతే
తినేయండి. ఇదంతా మా తోట ఫ్రెండ్స్, చూడండి.
బోరింగ్ దగ్గర నుంచి కొట్టి తీసుకొని వచ్చి మోసినాము. అలాగే ట్యాంకర్లతో కూడా పట్టి పెంచిండేది.
నువ్వు మాట్లాడద్దులే, ఏం వినపడదు.
అక్కడైతే బోర్ లేదు మాకైతే, ట్యాంకర్లతోనే
ఎందుకు మాట్లాడతావు?
సరే చెప్తాను చూపి.
పట్టి నీళ్ళు పోసిండేది.
చెట్టు సరే
ఒక్కొక్కసారి అయితే మేము బిందెలతో మోసి ఈ చెట్లకు పోసినాము.
చాలా ఉన్నాయి
ఇప్పుడు ఎంత పెద్ద అయిపోయినాయి చూడండి ఈ చెట్లు అయితే. ఎంత చిన్నప్పుడు నుంచి మేమైతే చూసాము వీటిని, ఎంత పెద్ద అయిపోయినాయి ఇప్పుడైతే.
ఇక్కడంతా.
ఇక్కడే ఉంటే మేమైతే ఎక్కువ ఈ తోటలోనే. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా.
మా పీకేసినాంలే ఆ చిన్న కాయలు.
నేనైతే ఇంకా వాళ్ళు చికెన్ కూడా అక్కడ చేశారనమాట. ఇంకా అయితే ఇక్కడ చెట్ల కిందే కూర్చొని తింటాము.
చిన్న కాయలే మేము ఇంకా ఒక్క చెప్తున్నాను
ఇదిగోండి పప్పాయ వస్తుంది,
కాయలన్నీ కొన్ని ఒక మా పెద్దమ్మ కూడా వచ్చి ఊరి నుంచి కొన్ని పెరుక్కొని పోయింది.
ఇక్కడ ఎక్కువ ఉంది.
ఇంకైతే ఇక్కడ చిన్న చిన్ని కాయలు ఉన్నాయి చూడండి, అవంతా కూడా చిన్న చిన్ని కాయలు. కొన్ని ఒక 3-4 సపోటా చెట్లు ఉన్నాయి అంతే. మళ్ళీ అన్నీ కూడా మామిడికాయల చెట్లే. ఇంకా ఫస్ట్లో ఉన్నాయి, అవి
అని చెప్పు.
ఈ చెట్టు చూడండి అసలు ఎంత ఎండిపోయిందో.
చూపించలేదు నేనైతే. ఇంకా ఇవైతే చూపించాను అనమాట.
వర్షాలు ఏం పడింది, ట్యాంకర్లు నీళ్ళు
ఇంకా ఫస్ట్లో ఎంట్రన్స్లోనే కొన్ని ఉన్నాయి, ఒక 10 చెట్లు అలా ఉంటాయి అక్కడ ఫస్ట్లో.
అదొక కాయ ఉందండి.
ఇంక ఇవైతే ఇవన్నీ కూడా
ఇది వచ్చేసి సపోటా చూడండి, సపోటా చెట్టు ఇదైతే
చూడండి ఫ్రెండ్స్. ఇది అంతే చెట్టు ఇప్పుడు ఇంకా ఎగురు పెట్టిందనమాట.
సపోటా
కొంచెం ఇది సపోర్ట్ చెట్టు అనమాట.
కాయ ఉంది పైన.
అదొకటి సపోర్ట్ చెట్టు, ఇంకొకటి ఇంకా 3 ఏమో ఉన్నాయి అంతే.
మా ఇంటి
ఇప్పుడైతే నేను మళ్ళీ ఇంకా కిందకైతే వెళ్తున్నాము, ఎందుకంటే ఇంకా చికెన్ కూడా అయిపోయిందనమాట.
మా తోట అంతా బాగా చెట్లు పెంచుతున్నాము. అయితే ముగ్గురు చెట్లు
ఇంకా తినడానికి అయితే వెళ్తున్నాము అనమాట. నరేసి చికెన్ మొత్తం చేశారు చూడండి ఫ్రెండ్స్.
వీడియో
అవంతా కూడా చెట్లు ఎంత బాగున్నాయి తోట అయితే. ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు అవంతా ఒకరోజు చూపిస్తాను నేనైతే.
వీళ్ళని చూస్తాను
అది ఎప్పుడంటే నాకు ఇంకా సబ్స్క్రైబర్స్ ఎక్కువైతే అప్పుడు
ఆ చెట్టు ఈ చెట్టు దిగాను.
మరి చెప్పు.
చూపిస్తాను అదంతా కూడా.
ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇస్తనాకులు కొడుతున్నాడు.
ఇంకా అవన్నీ
అడగ తినేకి
ఏడ మామ కవర్లు కుట్టుకుంటాడు.
నీళ్ళగాని చేసేద్దాను.
ఇంటికి ఎత్తుకో. ఇంటికి
బందా
చెప్పాలి ఊరికి బండి వీడు
ఇంటికి రైస్ తెచ్చుకుంటూ బాగున్నాను కదా, చపాతీ కానీ రైస్ కానీ చాలు చాలు.
పోయేసిరాపా.
ఓకే.
ఏంది ఇవన్నీ?
ఏమే
దర్శనం బాగానే
పట్టుకో, బాగా పట్టుకోవడం.
గిన్నె అనుకుంటారు అదే.
వేరుగింటారంట బాబా. నీళ్ళు
ఆడ లేదండి, వేసుకోండి.
నేనే బాత్రూమ్ తెచ్చుకుంటా.
రోజు నువ్వు వేసుకో.
వీడియో తీస్తాను వీడియో.
నీ వేసుకొని తినమే.
ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇస్తనాకులు కొడుతున్నాడు.
అడుగుతున్నాకే.
ఏడ మామ కౌలు కుట్టుకుంటాడు.
ఇప్పుడైతే అంతా అయిపోయింది ఫ్రెండ్స్, తినేసి అయితే ఇంటికి వెళ్తున్నాము. కొంచెం చికెన్ తిన్నాము, ఇంకైతే మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా జన నరేష్ అయితే ఇంటికి వెళ్ళిపోయినారు, ఇంకా మేమే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే నడుచుకుంటూ వెళ్తున్నాము, ఎందుకంటే ఇంకా బండ్లో అయితే చాలామంది ఉంటారు కాబట్టి నడుచుకుంటూ అయితే వెళ్ళే బండ్లో అయితే వెళ్ళే కాదు కాబట్టి మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం.